New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనం ఇప్పుడు కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారిని చాలా అదృష్టంగా చెప్పుకుంటూ ఉంటాము. అంటే జనరల్గా ఒక మనకి సామెత కూడా ఉంటుంది, అంటే పిల్లొచ్చిన వేళ అలానే గొడ్డొచ్చిన వేళ అని అంటూ ఉంటారు. సో దీని ప్రకారం అంటే అసలు నిజంగానే కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారిని అదృష్టంగా భావించవచ్చా? అలాంటి నక్షత్రాలు ఏవో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా.
ఉమ్.
ఇరవై ఏడు నక్షత్రాలు మనకి, ఇరవై ఎనిమిది నక్షత్రాలు పూర్తి నక్షత్రాలు.
ఉమ్.
అందులో ఒక నక్షత్రం తీసేస్తే ఇరవై ఏడు నక్షత్రాలు. ఒక నక్షత్రం శ్రవణాకి ధనిష్టకి మధ్యలో ఉంటుంది, అభిజిత్ నక్షత్రం అంటాం.
ఓకే. ఆహా.
ఈ నక్షత్రాలు అన్నీ కూడా ఏంటంటే ఏ నక్షత్రం మంచిది అంటే ఏ నక్షత్రానికి ఆ నక్షత్రమే మంచిది.
ఉమ్. ఓకే.
ఏ నక్షత్రం అదృష్టవంతులు అంటే అన్ని నక్షత్రాల్లో అదృష్టవంతులే.
ఉమ్.
పన్నెండు రాసులు అండ్ ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు చొప్పున మూడు నక్షత్రాలు ఉంటాయి.
ఉమ్. హా.
ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదం మనకి ఇన్ని గడియలు, ఇన్ని నిమిషాలు ఈ అదృష్టం అని ఉంటుంది.
ఉమ్. ఉమ్. హా.
సో మేషరాశిలో పుట్టిన వాళ్ళలో నక్షత్రాలు తీసుకుంటే అశ్విని, భరణి, కృత్తిక ఉంటుంది.
అవును.
ఈ అశ్విని మంచిదా, భరణి మంచిదా, కృత్తిక మంచిదా అంటే మూడు నక్షత్రాలు మంచివే.
ఓకే. ఉమ్.
సో కాకపోతే ఏంటంటే నక్షత్రాలు పిల్లొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అన్న చూడండి మీరు.
ఆ.
దీనివల్ల ఏంటి అంటే నక్షత్రాల వల్ల కాదు వచ్చిన విషయం.
ఉమ్.
వాళ్ళు చేసుకునే వివాహం చేసినప్పుడు ఎవరైతే భార్యాభర్తల మధ్య నక్షత్రాలు ఉంటాయో ఆ నక్షత్రాలు ఒకవేళ యాంటీ కాంబినేషన్ అంటే కొన్ని నక్షత్రాలు కొన్ని నక్షత్రాలు పడవు.
ఆ. ఉమ్. అవును.
అలా పడినప్పుడు వాళ్ళకి వీళ్ళకి వ్యతిరేక స్వభావాలు కలుగుతాయి, దానివల్ల ఇబ్బంది పడతారు.
ఉమ్. ఓకే. హా. ఓహో!
అంతేగాని నక్షత్రం వల్ల దోషం కాదు.
ఓకే. మరి ఇప్పుడు ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకి బాగా కలిసొచ్చింది అని ఇలా కొన్ని వింటూ ఉంటాము. అది మరి ఎలా మేడం అప్పుడు?
దా నక్షత్రాలు అన్నీ ఏంటంటే కొన్ని కొన్ని నక్షత్రాలకి బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అని కాదు, ఆ నక్షత్రం అదృష్టం కలిగిన వాళ్ళకి ఆ ఆ నక్షత్రం పుడతారు.
హ్మ్. ఓహో! ఓకే. ఆ! తల్లిదండ్రుల దాన్ని బట్టి ఉంటుందంటారు.
తల్లిదండ్రులు మంచి కాదు, మన పూర్వజన్మ కర్మ బట్టి,
ఓహో! ఓకే. హ్మ్.
తల్లిదండ్రుల అదృష్టం బట్టి కాదు.
కాదు.
ఈ జన్మలో వీళ్ళు ఈ యోగాన్ని అనుభవించాలి.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, కొంతమంది హౌస్ వైఫ్స్, కొంతమంది బిజినెస్ ఉమెన్స్, కొంతమంది అసలు హౌస్ వైఫ్స్గా ఉండలేరు, బిజినెస్ ఉమెన్స్గా ఉండలేరు, దేనికి ఉండరు, ఇంట్లో అందరికీ బండగా తయారవుతుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అదే. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే గుది బండగా తయారవుతుంటారు.
హ్మ్.
అలాగే అబ్బాయిలు తీసుకోండి, అమ్మాయిలు తీసుకోండి, ఇద్దరు అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది యోగులు అవుతున్నారు, కొంతమంది స్వామీజీలు అవుతున్నారు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా ఏంటి, మొత్తం అందరూ ఇరవై నక్షత్రాలు పుట్టిన వాళ్ళే.
హ్మ్. ఓకే.
అయితే ఈ నక్షత్రంలో పుడితే అంటే వాళ్ళకి యోగం ఉందంటే ఆ నక్షత్రంలో పుడతారు అనమాట.
ఆహా! ఓకే.
అలా యోగం ఉన్న నక్షత్రాలు చెప్పుకుంటాం, కానీ వారి అదృష్టవంతులు కాదు వీళ్ళు.
ఆ! ఓహ్!
ఆ నక్షత్రం పుట్టారంటే వాళ్ళకి యోగం ఉందని అర్థం.
ఓకే. ఆహా!
అయితే ఆ యోగం వీళ్ళు అనుభవించడానికి పూర్తిగా కొన్ని ఆటంకాలు, అడ్డంకులు ఉంటాయి.
హ్మ్.
అది వాళ్ళ జాతకం అవ్వచ్చు, వాళ్ళ లగ్నం అవ్వచ్చు, వాళ్ళు నడిచే తీరు వేరే ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఆ నక్షత్రం పుడితే అతని జీవితం ఏమో ఆధ్యాత్మికంగా వెళ్ళాలి, కానీ తల్లిదండ్రులు తీసుకెళ్ళి అన్ని హాస్టల్స్లో వాటిలో వేసి నువ్వు ఇంజనీరింగ్గా, నువ్వు ఐపీఎస్ చదువు, నువ్వు ఐఏఎస్ చదువు అని తోసేస్తుంటారు.
అన్ హ్మ్. హ్మ్. ఓకే.
దానికి దీనికి సూట్ అవ్వదు, వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, దాన్ని ఫైట్ చేస్తుంటారు, ఎవరితోటి మాట్లాడరు.
అవును. హ్మ్.
మా అబ్బాయి ఎవరితోటి మాట్లాడండి, ఏంటో ఎప్పుడు ఏం ఆలోచించలేదు అనుకుంటారు.
అదే. హ్మ్.
తల్లిదండ్రులు ఉన్న ఉత్సాహానికి పిల్లలకు ఉండదు, పిల్లలకు ఉన్న ఉత్సాహం తల్లిదండ్రులకు ఉండదు.
ఓకే. ఆ!
ఈ యాంటీ కాంబినేషన్స్లో పుడతారు పిల్లలు.
ఓకే. ఆ!
అది ఎందుకంటే ప్రారబ్ధ కర్మ అనమాట.
ఓహ్!
సో ప్రారబ్ధ కర్మ అనుభవించాలి అని రాసి ఉంటే తండ్రి ఒక మాట, తల్లి ఒక మాట, పిల్లలు ఒక మాట, పిల్లలు వీళ్ళు వీళ్ళ మాట వినరు, పక్కింటి వాళ్ళ మాట వింటుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. అదే. హ్మ్.
సో తల్లిదండ్రులు అంటారు వీళ్ళు మనం చెప్తే వినట్లేదు, వాళ్ళు బయట వాళ్ళు చెప్తే వింటారు ఎందుకు, అదే బయట వాళ్ళ పిల్లలు చూస్తే మన పిల్లలు ఎందుకు అలా లేరు అని అనిపిస్తుంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్. అదేగా.
సో ఇక్కడే ఈ ప్రారబ్ధ కర్మను అనుభవించినప్పుడు ఇవి ఉంటాయన్నమాట.
అదే. హ్మ్. ఓకే.
వాటిల్లో మనకి యోగ్యమైన నక్షత్రాలు కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, అవి మన మహర్షులు చెప్పారు.
హ్మ్. ఆ!
ఈ నక్షత్రాలు పుట్టిన వాళ్ళు ఈ వీళ్ళు యోగమైన జీవితాన్ని అనుభవిస్తారు.
ఆ!
సో వీళ్ళ జీవితం ఎలా యోగంగా అనుభవిస్తారంటే డిపెండ్స్ ఆన్ మళ్ళీ వాళ్ళ ప్రారబ్ధ కర్మ. ఈ నక్షత్రంలో పుట్టడం ఒక ప పది పర్సెంటే, ఎయిటీ పర్సెంట్ మన ప్రారబ్ధ కర్మ ఉంటుంది.
ఓకే. ఆ! ఓహ్!
అలాగే ఇది లాస్ట్ జన్మ అనుకోండి, ఒకవేళ ఆ నక్షత్రంలో పుట్టి లాస్ట్ జన్మ, అప్పుడు అన్ని కష్టాలు అనుభవించాలి వీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం అనుకుంటాం వీళ్ళు ఎప్పుడు చూసినా కష్టాలు పడుతూనే ఉన్నారు, మరి వాళ్ళకి అదృష్టం ఎప్పుడు వస్తుందని.
అదే.
వాళ్ళ అదృష్టం కోసం రాలేదు వాళ్ళు, వాళ్ళ బ్యాలెన్స్ షీట్ ఏదైతే ఉందో అది క్లియర్ చేసుకొని వచ్చారు.
ఓకే. ఆ! ఓహ్! మేడం నిజంగానే ఏడు జన్మలే ఉంటాయా మనకి?
మనకి చాలా జన్మలు ఉంటాయి నాన్న.
అవునా? ఓకే.
మానవ జన్మ చాలా అదృష్టం మధ్య వస్తుంది.
ఆ!
మాట్లాడే శక్తి ఒక మానవుడికి ఇచ్చారు.
హ్మ్.
అందులో కొన్ని కొన్ని జన్మల్లో కొన్ని కొన్ని జన్మలు ఎత్తి దాంట్లో కొంచెం పుణ్యం చేసుకుంటే మనం మానవులుగా పుట్ట పుడతాము.
హ్మ్. ఆ! పుడతాము. హ్మ్.
ఈ మానవులుగా పుట్టిన తర్వాత ఇంక దీంట్లో కూడా చాలామంది క్రూరంగా మా ప్రవర్తించే వాళ్ళు ప్రవర్తించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ ఒక కొన్ని కొన్ని కోట్లాది కోట్ల జప జన్మలు ఎత్తుతారు.
హ్మ్. అవును.
వాళ్ళు చాలా అనుభవాలు దారుణంగా ఉంటాయి వాళ్ళ జీవితాలు.
ఆహా! ఓకే. ఓహ్!
అన్నీ అనుభవించి మళ్ళీ వీళ్ళు మళ్ళీ శరీరంతో పుడతారు.
ఓకే. అంటే మనిషి జన్మ ఒక్కటేనా మేడం?
అలా శరీరంగా పుట్టేది
ఇంకా ఎక్కువుంటాయా? మనిషి జన్మ కూడా?
ఉంటుంది, మనిషి జన్మలు ఉంటాయి.
ఓకే. ఎక్కువే ఉంటాయి. ఆహా! జనరల్‌గా ఒక్కటే మనిషి జన్మ.
ఏడు జన్మలు చెప్పాం కదా, ఆ ఏడు జన్మలు ఉంటాయి.
అవును.
కాకపోతే ఏ జన్మలో వస్తుంది అది మన మహాన్ ఉన్నతమైన జీవితం వస్తుందా, హీనాతి హీన జీవితం జీవితం వస్తుందా, లేకపోతే బాధింపబడే జీవితం వస్తుందా, ఇవన్నీ కూడా మన ప్రారంధ కర్మే ఉంటుంది.
ఆహా! ఆ! ఓకే. అదే. ఓకే. ఆహా!
అందుకే చిన్నప్పుడు మనకు పెద్దవాళ్ళు పుట్టగానే ఒరే పొద్దున్నే కాస్త దేవుడు నమస్కారం చేసుకో, ఏదైనా పూజ చేసుకుని వెళ్ళు, పెద్దవాళ్ళకి ఎదురుగా చెప్పకు, పెద్దవాళ్ళని ఎదిరించొద్దు, ఇవన్నీ నేర్పించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఎందుకంటే అది ప్రతిదీ ఒక దోషం అట. ఇలా పుట్టి ఇలా ఉన్నావు అంటే దానికి ఏదో కారణం ఉంటుంది.
ఓకే.
పెద్దవాళ్ళకి కాస్త సుఖీభవ అని చిరంజీవి అని దీవిస్తూ ఉంటే వాళ్ళ ఆయుర్దాయం పెరుగుతూ ఉంటుంది, వాళ్ళు చేసిన పాపాలు నశిస్తూ ఉంటాయి.
ఆ! ఓకే. అందుకని. ఓకే.
అందుకని పెద్దవాళ్ళకి ఆశీర్వాదం, పెద్దవాళ్ళకి ఎదురు చెప్పొద్దు, పెద్దవాళ్ళని బాధ పెట్టొద్దు అంటారు.
ఆ! హ్మ్.
ఏ మనసుతో పూజ చేస్తున్న ఒక స్వామివారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్వామి చల్లగా ఉండాలంటే ఆటోమేటిక్ కష్టాలు తీరిపోతాయి.
హ్మ్. అదే.
వాళ్ళ నోటి చలవ అనమాట.
ఆ!
అంటే వాళ్ళ మంత్ర ఉప ఉప ఉపాసన ఉన్నవాళ్ళు కదా, ఈ మంత్ర ఉపాసన ఉన్న వాళ్ళకి కాస్త నోటి చలవ వాళ్ళకి బాగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
వాళ్ళ నోటి అన్నా అనుకోండి అయిపోతుంది.
ఓహో! ఓకే.
చాలామంది జాతకం పేపర్ తీసుకెళ్ళి గురువుగారు జాతకంలో అంటే అది పక్కన పెట్టేసి వీళ్ళు అమ్మవారు దండం పెట్టుకురా అంటారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అయిపోయింది అక్కడితో. ఇంక ఈ జాతకం వాళ్ళు ఏం చేయదు, అమ్మవారిని దండం పెట్టుకుని చెప్పారు ఆయన.
ఓకే. ఆ!
అంటే ఈ జాతకాన్ని ఆవిడకి అప్పచెప్పేశారు, ఇంకా ఆవిడే చూసుకుంటుందా ఆ నమ్మకం అన్నమాట.
అది. అది. హ్మ్. అంతే. హ్మ్.
అలా పెద్దవాళ్ళు పూర్వం అలా ఉండేవాళ్ళం కనుక ఇంత ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు.
అవును.
ఇప్పుడు ఏంటంటే అసలు పెద్దవాళ్ళు అంటే చాదస్తంగా తీసి పడేసాం, వాళ్ళు మాట వినం మనం, అదే వీళ్ళు చెప్పేదంతా చాదస్తం అంటాం, ఏదైనా చెప్తూ ఉంటే ఆ చాలా చాలా ఆపే ఆపే అని చెప్పేసి అంటూ ఉంటాం.
అదే. అవును. హ్మ్. మనమే కాదు ఇంకా నెక్స్ట్ జనరేషన్ మరీ ఘోరంగున్నారు.
అంటే జనరేషన్ వాళ్ళకి అసలు తెలియదు పాపం, ఇప్పుడున్న జనరేషన్ పాపం పిల్లలకైతే అసలు ఏమీ తెలియదు అది.
అదే. అవును. ఏం తెలీదసలు.
సో మన జనరేషన్లోనే చాలా వరకు కొట్టుపడేశారు, ఈ విషయాలు వద్దు, ఆ విషయాలు చేదస్తాం, ఈ విషయాలు చేదస్తాం తీసి పడేశారు కదా.
హ్మ్. అవును. హ్మ్. అదే.
ఇప్పుడు జనరేషన్కి అసలు ఏం తెలియదు. ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని ట్రై చేస్తున్నారు పాపం, ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఒక పూజ అంటే ఏం చేయాలి, దేవుడి గుడికంటే ఎలా వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తారు జనరేషన్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే.
వీళ్ళు ప్రయత్నం చేస్తే సరైన నిర్ణయాల్లో సరైన మార్గంలో నడవడానికి ఎవరు లేరు వీళ్ళకి మార్గదర్శులుగా.
ఆ!
సో ఆ మెయిన్ అది ఇంపార్టెంట్. సో దీని విధంగా చూసుకుంటే మన నక్షత్రాల వైజ్గా మీరు అనుకున్న అడిగితే అదృష్ట నక్షత్రాలు కాదు, యోగమైన నక్షత్రాలు ఇవి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఆ!
యోగమైన నక్షత్రాలు మీకు చెప్తాను.
హ్మ్. అలాగే మ్యామ్.
పునర్వసు, ఇది చాలా యోగమైన నక్షత్రం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళకి కొన్ని కష్టాలు ఎక్కువగా ఉంటాయి.
ఆ!
మెయిన్ వీళ్ళకి మ్యారేజ్ లైఫ్ సరిగా ఉండదు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఈ జన్మ అనేది వీళ్ళకి ఒక విధంగా లాస్ట్ జన్మ అవ్వచ్చు, లేదా జన్మ ప్రారంభం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అందువల్ల కొన్ని విషయాలు వీళ్ళు దాన్ని ఫిల్టర్ చేసుకుంటూ ఉండాలి.
శ్రీరాముడి నక్షత్రం కదా మేడం అసలైతే.
రాముల వారి నక్షత్రం, అవును, సీతారాముల రాముల వారి నక్షత్రము పవర్ఫుల్ నక్షత్రము, పునర్వసు నక్షత్రం, మహాలక్ష్మి నక్షత్రం దీన్ని చెప్పాలంటే.
ఆ! అదే. ఆ! ఆ! ఓకే.
అంటే రాముల వారి నక్షత్రం అయినా ఆ నక్షత్రం వాళ్ళకి మహాలక్ష్మి యోగం ఉంటుంది, వాళ్ళకి యోగం బాగుంటుంది జీవితం.
హ్మ్. ఓకే. ఆ!
కాకపోతే ఏంటంటే కొన్ని కష్టాలు ఉంటాయి, అందరూ హ్యాపీగా ఉంటారని ఉండదు.
ఆ!
కొంతమంది నక్షత్రాల వాళ్ళకి హస్బెండ్ సరిగా ఉండరు, వైఫ్ సరిగా ఉండరు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉద్యోగం చేసి భరించి బాధ్యతగా వీళ్ళే ఫ్యామిలీ పోషి పోషించాల్సి వస్తుంది.
ఓకే. ఆ!
కొన్ని నక్షత్రాలు వాళ్ళకి మొత్తం పని వీళ్ళకి అప్పచెప్తుంటారు, మళ్ళీ వీళ్ళే అంటుంటారు.
ఓహ్! హ్మ్.
దీనికి మళ్ళీ లగ్నాలు డిఫరెన్స్, లగ్నాలు మళ్ళీ ఒక నక్షత్రం ఒకటి కాదు.
ఆహా! ఆ!
ఈ నక్షత్రం మనకి మిథున రాశిలో వస్తుంది మూడు పాదాలు, ఒక పాదం కర్కాటక రాశిలో వస్తుంది.
అవునవును. హ్మ్. అవును.
సో ఖచ్చితంగా ఈ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ డిఫరెన్స్లో కూడా లగ్నాలు మారుతాయి, రాశులు మారుతాయి కనుక ఆలోచన విధానాలు కూడా మారుతాయి.
ఓకే.
సో కమర్షియల్గా ఉండే వాళ్ళు ఉంటారు, నాన్ కమర్షియల్గా ఉండే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే దైవత్వం మీద పూర్తిగా ఉన్న వాళ్ళు ఉంటారు, అసలు దేవుడు అంటే భక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు ఈ నక్షత్రంలో.
హ్మ్. హ్మ్. హా! హ్మ్.
దేవుడు అంటే భక్తి ఉండదు, దైవం అంటే భయం ఉండదు, అలాగనే ఈ నక్షత్రం వాళ్ళు ఉంటారు.
ఓకే. హ్మ్.
ఎందుకు ఉన్నారు అలాగా అంటే దానికి డిపెండ్స్ ఆన్ మళ్ళీ వాళ్ళ గత జన్మ ప్రారంధం, ఈ జన్మలో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఈ జన్మ ఎలా వచ్చింది అనేది చూసుకోవాలి మనం.
ఓకే. హ్మ్.
అందుకే నక్షత్రం అనేది చెప్పకూడదు అలా.
ఓకే. హ్మ్. అదే.
ఇంకోటి మకా నక్షత్రం, మకా నక్షత్రం అది కూడా కొంచెం పితృదేవతల ఒక అనుగ్రహంతో ఉన్న నక్షత్రం అన్నమాట.
మకా. హ్మ్. హ్మ్.
అంటే మన పెద్దవాళ్ళు ఎవరో ఈ ఈ కుటుంబంలో పుట్టాలి, వీళ్ళ వల్ల కొన్ని కార్యక్రమాలు అవ్వాలి అని వాళ్ళు బలంగా కోరుకుంటే ఈ నక్షత్రంలో పుడతారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఆ!
సో అంటే మన పెద్దవాళ్ళు పితృదేవతలు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు కోరుకున్న వాళ్ళకి మాత్రమే ఆ ఇంట్లో మాత్రం ఈ మఖ నక్షత్రం పుడతారు.
హ్మ్.
వీళ్ళకి ఎన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ఓకే. ఆ!
సో లైఫ్ టైంలో వీళ్ళకి తెలుస్తాయి ఆ విషయం.
హ్మ్.
సో ఎప్పుడైనా సరే సీక్రెట్ లైఫ్ అనమాట ఇది. లైఫ్లో సీక్రెట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనేది మనం ఒక మంచి పని చేసినప్పుడు, ఒక పుణ్యం చేసినప్పుడు బయటపడతాయి.
అదే. ఓకే.
అందుకే మన పెద్దవాళ్ళు ఏదైనా వస్తే దానం చేయండి, కాస్త ధర్మం చేయండి, ఏదైనా ఇవ్వండి, ధర్మంగా బతకండి, దానంగా ఉండండి.
అవును.
దానం చేసేది ధర్మంగా చేయమని, ధర్మబద్ధంగా కదా దానం.
హ్మ్. హ్మ్.
ఊరికే ఎలా పడితే దానం చేస్తే, ఇప్పుడు దానం చేయమని ఫ్రెండ్స్ పార్టీ ఇస్తే దానం కింద రాదు.
అదేగా. అవును మ్యామ్.
అది ధర్మబద్ధంగా చేయమన్నారు.
హ్మ్.
ధర్మబద్ధంగా అంటే అది ఆ దానం వాళ్ళకు ఉపయోగపడాలి అవతల వాళ్ళు, అలాంటి దానాలు చేయమని చెప్పారు.
అదే. అవును. హ్మ్.
అలా చేయమని చెప్తే అలా చేస్తే వీళ్ళకి రిలీజ్ అవుతుంటాయి విషయాలు అలా అనమాట.
ఓకే. ఆ! హ్మ్.
సో ఇలా నక్షత్రాలు మనం చేసుకుంటూ వెళ్తే అశ్విని నక్షత్రం కూడా ఒకటి ఉంటుంది.
హ్మ్.
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే చెప్పుకుంటూ వెళ్తే చాలా నక్షత్రాలు ఉన్నాయన్న.
హ్మ్.
అయితే ఇవన్నీ అదృష్టవంతులు కాదు కింద కాదు కాదు వీళ్ళు అదృష్టవంతులని కాదు.
అదే. హ్మ్.
ఈ నక్షత్రం వీళ్ళు పుట్టాలని పై వాళ్ళు రాసి వస్తే వీళ్ళు వచ్చిన వాళ్ళు.
వచ్చిన వాళ్ళు.
అది ఈ నక్షత్రాల్లో కొన్ని రెమెడీస్ కొన్ని చేయాలి వీళ్ళు, కొన్ని కొంత కష్టంగా ఉంటుంది.
హ్మ్. అలా. ఓకే. హ్మ్.
అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు కూడా, అనురాధ నక్షత్రం కూడా అంతే, వీళ్ళకి బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ ఎప్పుడు ఏ పని చేసినా వీళ్ళు ఎంత పర్ఫెక్ట్ చేసినా అది అవతల వాళ్ళు వీళ్ళని రాంగ్ అని ప్రూవ్ చేస్తుంటారు, నువ్వు ఇలా చేసి ఇలా చేస్తూ ఉండాలని చెప్పేసి.
ఓహ్! హ్మ్.
సో వీళ్ళు ఒకవేళ ప్రూవ్ చేసుకున్నా మళ్ళీ బయట సొసైటీలో వీళ్ళకి దాని తగ్గట్టు పేరు ప్రఖ్యాతులు రావు, ఇలాగ ఉంటాయన్నమాట.
అదే.
So ఈ నక్షత్రాలు చూస్తే కష్టాలు పడుతుంటారు, వీళ్ళు అదృష్టవంతులు ఎలా అవుతారో అని అనుకోవచ్చు.
okay. అవును.
కానీ ఇది వీళ్ళు అనుకునేది కాదు, పై వాళ్ళు నిర్ణయిస్తూ వచ్చిన నక్షత్రాలు అట్లా.
హ్మ్. ఓకే. హ్మ్. అలాగే.
అర్థమైందా మీకు?
ఆ! అర్థమైంది మ్యామ్. చాలా క్లియర్‌గా చెప్పారు. సో, విన్నారు కదండీ! ఏ నక్షత్రాల్లో పుడితే మనకి ఎలాంటి ఫలితం దక్కుతుందో మేడం చాలా క్లియర్‌గా చెప్పారు. మీరు కనుక ఎవరైనా పర్సనల్ జాతకం చెప్పించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి మీరు అమ్మతో మాట్లాడొచ్చు. ధన్యవాదాలు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.